Welcome to Jagathi Telugu news. ఎనిమిదో తేదీన పలాసలో జామి జాతర ముస్తాబవుతున్న ఎల్లమ్మ తల్లి దేవాలయం. పలాస మున్సిపాలిటీలో ఎల్లమ్మ వీధిలో వెలిసి ఉన్న శ్రీ ఎల్లమ్మ తల్లి దేవాలయం వద్ద ఈ నెల ఎనిమిదో తేదీన జామి జాతర జరుగునని ఎల్లమ్మ తల్లి పూజా కమిటీ అధ్యక్షులు ఇప్పిల్లి మన్మథరావు ఓ ప్రకటనలో తెలిపారు. అలాగే ఎల్లమ్మ తల్లి దేవాలయ పూజారి సంతోషి మాట్లాడుతూ, ఎల్లమ్మ తల్లి ఇక్కడ కొన్ని వేల సంవత్సరాల నుండి వెలిసి ఉంది అని, ప్రతి ఏటాలాగే ఈ సంవత్సరం వేడుకలు ఎనిమిదో తేదీన జరుగుతాయని ఆమె తెలిపారు. పురాతనం నుండి వస్తున్న ఆనవాయితీ ప్రకారం ఈ జాతర ఎనిమిదో తేదీ ఒకరోజు మాత్రమే జరుగునని, పలాస పరిసర ప్రాంత ప్రజలు అలాగే ఒరిస్సా నుండి వచ్చే భక్తులు యావన్ మంది కూడా అమ్మవారి యాత్రలో పాల్గొని పాత్రలు కాగలరని కమిటీ సభ్యులు కోరుకుంటున్నాం.
నమస్కారం అండి. నా పేరు ఇప్పిలి మన్మధరావు, ఎల్లమ్మ గుడి అభివృద్ధి కమిటీ అధ్యక్షుడును. అమ్మలగన్నమ్మ ఎల్లమ్మ తల్లి జామి జాతర ఎనిమిదో తేదీ అనగా ఈ శనివారం, అదే వస్తున్న శనివారం పలాసలో ఎల్లమ్మ వీధిలో జరుగుతుంది. కావున యావత్ మంది పుర ప్రజలు, అదేవిధంగా అక్కుపల్లి, బైపల్లి, గడూరు, మెట్టూరు అందరికి కూడా, ప్రజలందరికి కూడా ఇదే మా యొక్క ఆహ్వానం. ప్రతి ఒక్కరు కూడా ఎనిమిదవ తేదీ శనివారం నాడు వచ్చి అమ్మవారిని దర్శించుకొని తీర్థప్రసాదాలు తీసుకుంటారని. స్వామి జాతర కూడా ఒకే రోజు జరపబడుతుంది, అది కూడా మార్చి ఎనిమిదో తేదీ శనివారం నాడు. ఈ కార్యక్రమం జయప్రదం చేయడానికి మున్సిపల్ కమిషనర్ గారు దగ్గరుండి వారం రోజుల నుండి ముందు నుంచి కూడా దగ్గరుండి కార్యక్రమాలన్నీ కూడా పర్యవేక్షించి అన్ని కూడా బాగానే చేశారు. అదేవిధంగా పోలీస్ సిబ్బంది కూడా సిఐ గారు, డిఎస్పీ గారు కూడా వచ్చి అన్ని చెక్ చేసి వెళ్ళడం జరిగింది. ప్రతి అది అన్ని డిపార్ట్మెంట్ల వాళ్ళు కూడా మాకు సహకరించి ఈ యాత్రను జయప్రదం చేస్తారని, అమ్మగారి కృపకు పాత్రులు కాగ పాత్రులు కాగలరని కమిటీ తరఫున అందరినీ ప్రణయమూర్వకంగా కోరుకుంటున్నాం.
అండి. ఈ గుడిలో పురోహితం చేస్తున్నామండి. ఇది వేల వేల సంవత్సరాల నుండి కూడా ఈ యాత్ర అనేది, మహోత్సవం అనేది జరగబోతుందండి, జరుగుతుందండి. నెక్స్ట్ ఏంటంటే ఈ యాత్ర ప్రాధాన్యత ఏమిటంటే అమ్మలగన్న అమ్మ, మూలపటమ్మ, కరుణ అంటే కరుణించిన కల్పవల్లి, కోరికలు తీర్చే కల్పవల్లి. ఈమె ఏంటంటే మనం ఏదైనా కోరుకొని గవ్వల్లో పుట్టింది కాబట్టి గవ్వల పేరు వేస్తే ఆ కోరికను తీర్చి మళ్ళీ ఏంటంటే మా కోరిక తల్లి తీర్చింది, మళ్ళీ కూడా మేము వచ్చాము, ఏది కోరుకున్నా ఇచ్చే తల్లి ఈవిడ. మన పలాస మన మండలాలే కాకుండా వేరు వేరు ఒరిస్సా రాష్ట్రాల నుండి, అండమాన్ నుండి, గుజరాత్ నుండి కూడా ఇక్కడ భక్తులు వేల వేల సంఖ్యల్లో, లక్షల్లో కూడా ఇక్కడ ఇక్కడ మహోత్సవానికి హాజరవడం జరుగుతుంది. అంటే ఎన్ని కోరికలు తీరుస్తుందో, ఏ కోరిక తీర్చినా అమ్మా నేనున్నాను, నేను తల్లిను, నీ కోరిక నేను తీరుస్తానమ్మా అంటూ తీర్చిన తల్లి ఈవిడ. కనుక మనం ఏంటంటే ఈ తల్లి మహోత్సవానికి ప్రత్యేకత ఏంటని తెలుసుకోవాల్సింది ఏంటంటే ఆరుద్య నక్షత్రంలోన గుండం తొక్కడం అంటూ ఒకటి జరుగుతుంది. అది కూడా శివరాత్రి రోజు తొమ్మిది రోజుల్లోన జరుగుతుంది ఈ కార్యక్రమం అనేది. పూజారులు వెళ్ళి అక్కడికి తర్లాకోట రాజుగారి గుండంలోన తొక్కడం జరుగుతుంది. నెక్స్ట్ రోజు సింధూర పంట. సింధూర పంట అంటే దాని ఇదేంటంటే ప్రత్యేకత ఏంటంటే పసుపు కొమ్ములనే దంచుతుంటే కుంకంగా మారడమే ఈ తల్లి మహిమ చూపించడం అనమాట. ఆ కుంకాన్ని నెక్స్ట్ డే యాత్ర మహోత్సవంలో ప్రజలకి భక్తులకి పెట్టడాన్నే మహోత్సవంగా ఏర్పాటు చేయడం జరిగింది అనమాట. ఇంత మహిమ గల తల్లి యాత్రకి ప్రజలందరూ భక్తులందరూ యావన్ మంది కూడా వచ్చి తీర్థ ప్రసాదములు తీసుకొని ఆ తల్లి ఆశీర్వాదం తీసుకొని వెళ్ళాలని కోరుకుంటున్నామండి.